గౌరవ న్యాయవాద వృత్తిలో ఉన్నటువంటి గౌరవ న్యాయవాదులందరికీ, వేదిక పైన ఆసీనులైనటువంటి పెద్దలకు, మంత్రివర్యులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. మన YSR Congress party legal cell నుంచి ఒక రిప్రజెంటేషన్ అన్నటువంటిది ఇవ్వడం జరిగింది. దీంట్లో ప్రధానంగా మూడు అంశాలను పొందుపరిచారు. మొట్టమొదటి అంశం ఇప్పుడు ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ కోర్టు కాంపౌండ్ 5 ఎకరాలు ఉంది. అందులో ఎగ్జిస్టింగ్ బిల్డింగ్స్ అన్నీ కూడా కొన్ని కోర్టులు మాత్రమే అకామిడేట్ చేయగలిగాం. ప్రతి సంవత్సరం కూడా మెంబర్స్ అందరూ కూడా, బార్ కౌన్సిల్ మెంబర్స్ అందరూ కూడా పెరుగుతూ ఉన్నారు. ఈ యొక్క ప్రిమైసిస్ అన్నటువంటిది చాలలేదు. దీనికి ఇంకా పెద్ద ప్రిమిసెస్ అలాట్ చేయండి అన్నటువంటిది దీని యొక్క సారాంశం. మామూలుగా కోర్టు ప్రిమిసెస్ అన్నటువంటిది జైలు పక్కనే ఉంటుంది. నెల్లూరు జిల్లా మనకు సెంటర్లో కోర్ట్స్ ఉన్నాయి. అక్కడి నుంచి ఖైదీలను తరలించేదానికి కానీ, ఆ లిటిగెంట్స్ ఎవరైతే ఉన్నారో వారు కోర్టుకు హాజరయ్యేదానికి కానీ, అలాగే అడ్వకేట్స్కి అనుకూలంగా ఉండేదానికి కానీ, మామూలుగా ప్రతి జిల్లాలో కానీ అన్ని రాష్ట్రాల్లో కానీ జైలు పక్కనే ఉండడం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతానికి నెల్లూరు సెంట్రల్ జైలుని షిఫ్ట్ చేయడం జరిగింది. నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. తప్పకుండా ఈ విషయాన్ని అక్కడ జైలు పక్కన ఇంకా ఎక్కువ పెద్ద స్థలం ఉంటే నేను మీకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మనం ఈరోజు ఒక ప్రణాళిక తయారు చేశామంటే ఒక 100 సంవత్సరాల వరకు, 100 సంవత్సరాల వరకు అది సరిపోయే రకంగా మనం ప్లాన్ చేసుకోవాలి. ఉదాహరణకి ఢిల్లీ నగరం, న్యూఢిల్లీ బ్రిటిష్ వారు నిర్మించింది. ఇప్పటికి కూడా అది మనం ఉపయోగపెట్టుకుంటా ఉన్నాం. ఇప్పుడు కూడా విశాలమైనటువంటి రోడ్లు, ఆ భవంతులు అవన్నీ కూడా.
మనం గతంలో ఈ యొక్క కోర్టు భవనాలన్నీ కూడా బ్రిటిష్ వారి టైంలో కట్టినవే. మనం ఇప్పుడు ప్లాన్ చేసుకునేటివి కూడా రాబోయేటటువంటి 100 సంవత్సరాల కాలం మనకు ఉపయోగపడే విధంగా ఉండాలి అన్నటువంటిది నా కోరిక. కాబట్టి ఎంత ఎక్స్టెంట్ కావాలి, ఎంత ఎక్స్టెంట్ ఉంటే రాబోయే 100 సంవత్సరాలకి సరిపడా మనం వినియోగించుకోవచ్చు అన్నటువంటిది మీరు కానీ చెప్పినట్లయితే తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఈ యొక్క మీ యొక్క అభ్యర్థనని ప్రభుత్వం చేత ఒప్పించేటటువంటి ప్రయత్నం చేస్తానని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక రెండవ అంశం, అడ్వకేట్స్కి హౌస్ సైట్స్ అలాట్ చేయడం. గతంలో వైఎస్ రాజశేఖర, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఉండగా నేను కూడా ఉన్నాను ఆ మీటింగ్లో. ఆయన అడ్వకేట్స్కి, జడ్జెస్కి, ఎమ్మెల్యేలకి, జర్నలిస్టులకి అందరికీ కూడా సైట్లు అలాట్ చేయడం జరిగింది అప్పట్లో కాంపోజిట్ స్టేట్లో హైదరాబాద్లో. ఇది ఇంతకు ముందే ఉన్నటువంటి ఒక ప్రెసిడెంట్ ఉంది, చక్కని ప్రెసిడెంట్ ఉంది. కానీ కొన్ని కొన్ని జిల్లాల్లో ఇది లీగల్ లిటిగేషన్కి వెళ్ళినటువంటి మాట కూడా వాస్తవం. మనం లా పరంగా, చట్టపరంగా ఎటువంటి చిక్కులు లేకుండా ఇది చేయగలగాలి. అలా చేసినట్లయితే అడ్వకేట్స్ అందరూ కూడా, న్యాయవాదులందరికీ కూడా ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి అది దాంట్లో గతంలో జడ్జెస్ కొన్ని కోర్టులు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ప్రకారం కొన్ని అనామలీస్ అప్పుడు పాయింట్అవుట్ చేయడం జరిగింది. అది దాన్ని చట్టపరంగా దాన్ని స్ట్రైక్ డౌన్ కూడా చేయడం జరిగింది. అటువంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా మీరే సజెస్ట్ చేసినట్టయితే తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి వర్యులతో మాట్లాడి, అంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే నాకు గుర్తున్నంత వరకు ఇది మార్కెట్ వాల్యూకి ఇవ్వాలి అని అన్నటువంటిది కోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్. వీటిని అన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని మీరు రిప్రజెంటేషన్ కానీ ఇచ్చినట్లయితే తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి వర్యులతో చర్చించి మనం ఈ యొక్క అకామిడేషన్ అన్నటువంటిది, హౌస్ సైట్స్ అన్నటువంటిది చేస్తాం.
మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మనం ఎవరైతే న్యాయవాదులు దురదృష్టవశాత్తు చనిపోతారో ప్రాక్టీస్లో ఉండి వాళ్ళకి 8 లక్షల రూపాయలు వెల్ఫేర్ ఫండ్ కింద ఒక 4 లక్షల రూపాయలు బార్ కౌన్సిల్ కానీ ఇస్తే దానికి మ్యాచింగ్ గ్రాంట్ కింద మనం జగన్మోహన్ రెడ్డి గారు 4 ఈక్వలెంట్ అమౌంట్ని రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది నిజంగా ప్రతి ఒక్కరూ కూడా నాకు తెలిసి ఇది అప్రిషియేట్ చేయడం జరిగింది అన్నటువంటిది చాలా సక్సెస్ఫుల్గా జరుగుతూ ఉంది. ఇక న్యాయవాదుల సంక్షేమ నిధికి నాకు గుర్తున్నంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీ జగన్మోహన్